హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. So friends, తల్లి కానీ తండ్రి కానీ లేని పిల్లలకు నెలకు నాలుగు వేలు ఇచ్చేలా కొత్త పథకాన్ని అయితే ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. దానికి సంబంధించి డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. ఈ నెల ఇరవై ఆరులోగా వాత్సల్యకు దరఖాస్తు చేసుకోండి. మిషన్ వాత్సల్య స్పాన్సర్షిప్ పథకానికి సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ఈ నెల ఇరవై ఆరులాగా తుదిగడువని సిడిపిఓ ముదివర్తి అనురాధ బుధవారం తెలిపారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో సిడిపిఓ అనురాధ మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సారథ్యంలో పద్దెనిమిది సంవత్సరాలలోపు అనాథలైన బాల బాలికలకు, తండ్రిని కోల్పోయిన వారందరూ, వితంతువు, విడాకులు తీసుకున్నవారు, కుటుంబం వదిలివేసిన తల్లి పిల్లలు, ప్రాణాంతకర వ్యాధులతో బాధపడుతున్న తల్లిదండ్రులు, పిల్లల ఆర్థికంగా శారీరకంగా పిల్లలను పెంచలేని నిస్సహాయులు అర్హత పొందుతారన్నారు. ఈ పథకం కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఒక కుటుంబంలో ఇద్దరు పిల్లల వరకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ ఆదాయం డెబ్బై రెండు వేలు, పట్టణ ప్రాంతాల్లో తొంభై ఆరు వేలు ఆదాయం కలిగి ఉన్నవారు అర్హత పొందుతారన్నారు. అర్హత పొందిన పిల్లలకు ప్రతి నెల నాలుగు వేలు చొప్పున ఆర్థిక చేయూత ప్రభుత్వం అందజేస్తుందన్నారు. అర్హత కలిగిన వారందరి వివరాలు క్షేత్రస్థాయిలో అంగన్వాడీ కార్యకర్తలు గుర్తించాలన్నారు. ఆమెతో పాటు సూపర్వైజర్లు గుర్రం శేషకుమారి, కుప్పం శ్రీలత పాల్గొన్నారు. సో ఫ్రెండ్స్, ఈ మిషన్ వాత్సల్య నిధులు కేటాయింపులు ఎలాగంటే, ఈ పథకాన్ని అమలు చేసేందుకు కేంద్రం అరవై శాతం, అలాగే రెండు వేల నాలుగు వందలు కాగా రాష్ట్ర ప్రభుత్వం నలభై శాతం పదహారు వందల నిధులు సమకూర్చి అనాథ పిల్లలకు అందజేయనున్నారు. ఈ పథకం నిస్సహాయ స్థితిలో ఉన్న కుటుంబాల పిల్లల సంరక్షణతో పాటు వారి చదువును కొనసాగించేందుకు దోహదపడుతుంది. మిషన్ వాత్సల్య స్పాన్సర్షిప్ కాలపరిమితి ఏమిటంటే, స్పాన్సర్షిప్ కార్యక్రమం పద్దెనిమిది సంవత్సరముల వయస్సు నిండే వరకు లేదా మిషన్ వాత్సల్య పథకం ముగింపు వరకు బాలల కుటుంబాన్ని విడిచిపెట్టి ఇన్స్టిట్యూషన్లో చేరినప్పుడు ఈ స్పాన్సర్షిప్ ఆర్థిక సహాయం నిలుపుదల చేయబడుతుంది. పిల్లలు ముప్పై రోజులకు మించి స్కూల్కు హాజరు కాని యెడల సదరు స్పాన్సర్షిప్ నిలుపుదల చేయబడును. అలాగే ఈ పథకానికి అర్హులైన పిల్లల భవిష్యత్తులో ఏదైనా హాస్టల్స్లో జాయిన్ అయితే అక్కడి నుంచి పథకం నిలుపుదల చేస్తారు. ఈ స్పాన్సర్స్ కమిటీ వారు ప్రతి సంవత్సరం ఈ పథకాన్ని సమీక్షించి స్పాన్సర్ను నిలిపివేయొచ్చు లేదా కొనసాగించవచ్చు. తల్లి చనిపోయి తండ్రి వేరే వివాహం చేసుకుంటే అటువంటి పిల్లలకు ఈ పథకం రాదు. ఎందువలన అంటే తండ్రి మరియు పినతల్లి ఉన్నట్టు కాబట్టి.
అలాగే ఈ పిల్లల స్టడీ సర్టిఫికేట్ ఈ సంవత్సరం అనగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మాత్రమే సమర్పించండి. మిషన్ వాత్సల్యకు దరఖాస్తుకు కావాల్సిన డాక్యుమెంట్లు ఏమిటో తెలుసుకుందాం. బాలుడు లేదా బాలిక జనన ధృవీకరణ పత్రం, అలాగే ఆధార్ కార్డ్, తల్లి ఆధార్ కార్డ్, తండ్రి ఆధార్ కార్డ్, తల్లి లేదా తండ్రి మరణ ధృవీకరణ పత్రము, guardian Aadhaar card, ration card లేదా రైస్ కార్డ్, కుల ధృవీకరణ పత్రము, బాలుడు లేదా బాలిక passport size photo, study certificate, ఆదాయ ధృవీకరణ పత్రము, బాలుడు లేదా బాలిక వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ లేదా తల్లి లేదా తండ్రి సంరక్షకులతో కలిసిన జాయింట్ అకౌంట్. సో ఫ్రెండ్స్, ఈ దరఖాస్తుల స్వీకరణ ఈ నెల ఇరవై ఆరులోగా తుది గడువు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.